నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామంలో టీడీపీ మండల ఉపాధ్యక్షులు కూకుటి వెంకటేశ్వర్లు రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జగదేవిపేట గ్రామస్తులు ప్రశాంతిరెడ్డికి గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఘన స్వాగతం పలికిన జగదేవిపేట గ్రామస్తులకు, టీడీపీ నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. సామాన్య ప్రజలకు సంక్షేమాలతో పాటు అభివృద్ధి చెందాలంటే టీడీపీ ప్రభుత్వం రావాలన్నారు. తమ దృష్టికి వచ్చిన జగదేవిపేటలోని సమస్యలన్నింటినీ ఎన్నికల అనంతరం పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రతి గ్రామంలో యువతకు స్పోర్ట్స్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు రావెళ్ల వీరేంద్ర చౌదరి, వేళ్ల హరినాయుడు, వేళ్ల మౌర్యనాయుడు, బీజేపీ నేత సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మీ అందరూ మీ అపూర్వమైన ఓటుని ఆలోచించి సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. మనము రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. అలా చేసుకోగలిగితేనే, ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, సామాన్యులకి అందుబాటులో ఉండే ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం అయితే మనకి సమపాలల్లో సంక్షేమము, అభివృద్ధి రెండు ఈక్వల్గా జరుగుతాయి. కాబట్టి మనము తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలి. మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో మీ అందరూ ఎంత బాధపడ్డారో, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారో. మీకు ఒక్క ఒక్క రోడ్డు కానీ ఒక ఇల్లు కానీ ఏది మీకు అభివృద్ధి అనే పేరే జరగలేదు అని మీ గ్రామంలో మీ స్థానిక నాయకులందరూ చెప్పారు. కాబట్టి మనం తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అడిగినవన్నీ మనం చేసుకోగలమని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మీకు అందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో అవ్వాతాతలకి నాలుగు వేలు మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేయబోతున్నారు. వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఉంటుంది. ఇన్ని సంక్షేమ పథకాలు మనకి ఇస్తూ మనకి తెలుగుదేశం ప్రభుత్వంలో మనం అభివృద్ధి కూడా చేసుకోగలము. ఇంటింటికి కొళాయి ఇస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఒక సెంటు భూమి ఇస్తుంటే పేదవాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి రెండు సెంట్లు ఇస్తామని చెప్పి చెప్పారు. కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇస్తారు. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని సైకిల్ గుర్తు మీద మీ అపూర్వమైన ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని మనమందరము ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక మీ లోకల్ సమస్యలు, లోకల్ లీడర్లు, ఇక్కడ స్థానిక లీడర్లు చాలా ఇచ్చారు.
ఇచ్చారు. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, మీ అందరికీ తెలుసు అనుకుంటాను. మీరు ఫ్రీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీ అందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణించవచ్చు. మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. అదే విధంగా మీకు అందరికీ పదిహేను వందలు నెలకి వస్తుంది. బీసీ మహిళలు బీసీ బీసీలకి యాభై ఏళ్ళు వస్తే పెన్షన్ వస్తుంది. అదేవిధంగా మీకందరికీ తల్లికి వందనం పథకం పేరుతో ప్రతి బిడ్డకి ఇంట్లో పదిహేను వేలు అందజేస్తున్నారు మన బిడ్డల చదువు కోసం. అదేవిధంగా ఇక్కడ చాలా మంది యువకులు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు ఇరవై లక్షల జాబులు రాబోతున్నాయి. ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. కాబట్టి ఇవన్నీ మనకి ఎంతో ఈ ఇన్ని సంక్షేమ పథకాలు మధ్య మనము తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చుకుంటే అదే విధంగా మనకి అభివృద్ధి కూడా ఉంటుంది.
జగదేపేటలో అక్కడక్కడ ఆయనకేమి అనుభవం లేదు, ఈయన ఆరు సార్లు గెలిచారు, ఆయనకేం తెలుసు, ఇవన్నీ మాట్లాడారు. నిజంగా ఆయనకేం తెలీదు, మోసం చేసేది తెలీదు, మాఫియాలు తెలీదు, ఇసుక దోచుకునేది తెలీదు, దొంగ కేసులు పెట్టించేది తెలీదు, ఎస్టీఎస్ల కేసు పెట్టి లోపలేయించేది తెలీదు. ఆయనకి తెలిసింది ఒకటే, ప్రజలకు సేవ చేయడం, ప్రజలు మన వల్ల ఎంతో సంతోషంగా ఉన్నారని ఆలోచించడం. ఏదైనా సరే నిజంగా అమ్మగారు ఇప్పుడే చెప్పారు, నేను రాజకీయ నాయకులు కాదు, మీ సేవకురాలనని. అందరికీ డబ్బు ఉండొచ్చు, కానీ ఎవరు బయటికి తీరు. మన గ్రామంలో వాళ్ళు ఆ రాజకీయంలో లేనప్పుడే గ్రామ సర్పంచ్గా ఉండి ఒక్క మాట పోయి ఆఫీస్గా అయ్యగారిని అడిగితే వెంటనే ఇందుకూరుపేట మండలంలోనే ఫస్ట్ మన గ్రామానికి వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేసి ఈ రోజు కూడా దాని వ్యవహారాలు వాళ్ళే చూసుకుంటున్నారు. ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా ఏదన్నా దాన్ని ఫిల్టర్ మార్చాలన్నా చేయాలన్నా ఇమ్మీడియట్గా వచ్చి దాన్ని ఏదో దానం చేసామో ఆ రోజు వదిలేసేయకుండా ఈ రోజు కూడా దాన్ని పట్టించుకుంటున్నారంటే మీరు అర్థం చేసుకోండి, వాళ్ళు రేపు ఏ విధంగా మన గ్రామానికి అభివృద్ధి చేయగలరు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.